శరవణ భవ. ఇప్పుడు మనం pazhamudircholai గురించి తెలుసుకుందాం. ఎలా వెళ్ళాలి ఏంటి అంటే, అళగర్ కోయల్ నుంచి కింద బస్సెస్ ఉంటాయి, government buses, number of buses ఉంటాయి. ఎవ్రీ 5 to 10 మినిట్స్కి ఒకసారి కొండపైకి బస్సెస్ ఉంటాయి. బస్ టికెట్ ఉంటుంది, 20 to 30 rupees వరకు ఉంటుంది. ఆ టికెట్ తీసుకొని బస్సు పైకి వెళ్తుంది. తమిళనాడుతో పాటు ప్రపంచవ్యాప్తంగా మురుగన్కు వేల సంఖ్యలో దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయం అత్యంత విశిష్టమైనది. aaru padai veedulo ఈ దేవాలయం చివరిది. తమిళ సాహిత్యంలో అనేక చోట్ల ఈ దేవాలయం ప్రస్తావన మీకు కనిపిస్తుంది. ఇక్కడ వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్నాడు. ముఖ్యంగా సంతానం లేని వారు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే వెంటనే సంతానం కలుగుతుందని స్థానికులు చెబుతూ ఉంటారు. అటువంటి దేవాలయానికి సంబంధించిన వివరాలు మీకోసం. ఈ దేవాలయం మధురైకి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం చిన్న గుట్టపై ఉండగా చుట్టూ దట్టమైన అడవులు ఉన్నాయి. మురుగన్ యొక్క 6 ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి. దీనినే తమిళంలో aaru padai veedu అని అంటారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ప్రముఖ Vishnu దేవాలయం అజగర్ కోయల్కు అత్యంత సమీపంలో ఉంటుంది. ఇక్కడ స్వామి విగ్రహం అజగల్ దేవాలయంలో ఉండేదని, అయితే తిరుమలై నాయర్ కాలంలో ప్రస్తుతం ఉన్న చోటుకు మార్చబడిందని చెప్తారు. ఇక్కడ మురుగన్కు వల్లీదేవయానికి వేరువేరుగా విగ్రహాలున్నాయి. ఈ దేవాలయానికి కొంత పైభాగంలో స్థానిక గిరిజన తెగలు నివసిస్తూ ఉంటారు. తమిళనాడుతో పాటు ప్రపంచవ్యాప్తంగా మురుగన్కు వేల సంఖ్యలో దేవాలయాలు ఉన్నా కూడా ఈ దేవాలయం అత్యంత విశిష్టమైనది. ఇక్కడ మురుగన్ తన భక్తురాలైన అవ్వయార్కు పరీక్ష పెట్టిన చోటు ఇదేనని చెబుతారు. ఇందుకు సంబంధించిన కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి అవ్వయార్ ఎండలో నడుచుకుంటూ ప్రస్తుత దేవాలయం ఉన్న చోటుకు వస్తుంది. ప్రయాణం నడక వల్ల అక్కడ ఉన్న ఓ చెట్టు కింద కూర్చుంటుంది. అక్కడే ఉన్న బాలుడు, మీకు ఆకలిగా ఉన్నట్లుంది, పండు తింటారా అని అవ్వయార్ను అడిగాడు. అందుకు అవ్వయార్ అవునని సమాధానం ఇస్తుంది. దీంతో గోవుల కాపరి వేషంలో ఉన్న ఆ మురుగన్ వేయించిన పండు కావాలా, పచ్చి పండు కావాలా అని అడుగుతాడు. దీనికి అవ్వయార్ నవ్వుతారు. పండు ఎవరు వేయించరు కదా, ఈ బాలుడికి పిచ్చి కావచ్చు అని నవ్వుకొని మామూలు పండు ఇవ్వమని అడుగుతారు. దీంతో ఆ బాలుడు చెట్టుపై ఉన్న పండ్లను కిందకి పడేలా చేస్తాడు. అప్పుడు ఆ అవ్వయార్ పండ్లపై ఉన్న మట్టిని తొలగించటానికి ఊదుకుంటుంది. దీంతో బాలుడు, అవి మామూలు పండ్లే కదా, వేడిగా లేవు కదా, చల్లగా చేయడానికి ఎందుకు ఊదుకుంటున్నావు అని అంటాడు. దీంతో బాలుడు సామాన్య బాలుడు కాదని అవ్వయార్ భావిస్తుంది. వెంటనే తనకు నిజరూపంలో దర్శనమివ్వాల్సిందిగా వేడుకుంటుంది.
దీంతో బాలుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో అవ్వయారుకు కనిపిస్తాడు. అటుపై ఆమె కోరిక మేరకు ఇక్కడ వెలసి భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతుంటాడు. ముఖ్యంగా సంతానం లేని వారు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే వెంటనే సంతానం కలుగుతుందని స్థానికులు అంటుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం తప్పకుండా దర్శించండి. ఇక్కడ దగ్గరలో 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళితే 50 మెట్ల వరకు ఉంటాయి. పైకి ఎక్కితే పార్వతీదేవి ఆలయం కనిపిస్తుంది. అక్కడే మెడికేటెడ్ వాటర్ ఉంటాయన్నమాట. పార్వతీదేవి ఫాలభాగం నుంచి వచ్చిన వాటర్ అని అంటారు. అవి కొండల కోనల్లోంచి వస్తూ ఉంటాయి. కానీ ఆ కొండలు ఎక్కడి నుంచి ఎలా వస్తాయి ఏంటి అనేది తెలియదు. స్థల పురాణం వరకు పార్వతీదేవి ఫాలభాగం నుంచి ఆ వాటర్ అనేవి వస్తూ ఉంటాయని చెప్తుంటారు. అవి చాలా మెడికేటెడ్ వాటరు. తప్పకుండా వాటర్ని టేస్ట్ చేయండి. ఇవి pazhamudircholai విశేషాలు.